Welcome to cooking and gardening. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సున్నుండలండి. ఇవి నేను పంచదారతో అయితే రెడీ చేశాను. ఇది బెల్లంతో కూడా మనం రెడీ చేసుకోవచ్చు. ఇది రోజుకొకటి చొప్పున తిన్నా, రెండు చొప్పున తిన్నా మనకి హెల్త్కి చాలా మంచిది. తింటే బోన్స్కి బలం ఉంది చాలానా. జాయింట్ పెయిన్స్ కానీ మజిల్స్ పెయిన్స్ కానీ ఏవి రాకుండా అయితే మనకు ఉంటాయి. బెల్లంతో అయితే ఇంకా మంచివండి. నేనైతే పంచదారతో అయితే రెడీ చేశాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే నేను వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సున్నుండలు తయారు చేయడం కోసం నేను ఒక కప్పు అయితే మినపప్పు అయితే తీసుకుంటానండి. ఇందులోని ఆయిల్ అది లేకుండా ఏమీ లేకుండా మనం పెనం పెట్టుకొని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా అయితే వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఒక కప్పు అంటే నేను ఒక పావు కేజీ పప్పు అనమాట. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఇందులోకి 2 స్పూన్లు బియ్యం అయితే వేసుకోవాలి. ఈ బియ్యం వేసుకోవడం వల్ల నోటికి అంటుకోకుండా మనకి సున్నుండ అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, కలరు ఇలాగైతే రావాలండి మనకి, అప్పుడే సున్నుండ టేస్ట్ బాగుంటుంది. మీకు కలర్ రాకుండా మటుకి ఈ ఉండ తయారు చేసుకోకండి, ఇలాగైతే కలర్ రావాలి. ఇది చల్లారిన తర్వాత మనకి బాగాన మిక్సీలోనైతే మన పౌడర్ లాగా అయితే ఆడుకోవాలి. నేను పావు కేజీ మినపప్పుకి అయితే 2 స్పూన్లు బియ్యం అయితే తీసుకున్నాను. మీరు కేజీ కానీ మినపప్పు చేసుకున్నారంటే 100 గ్రాములు రైస్ అయితే తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది మెజర్మెంట్. అంతకని ఎక్కువైతే వేసుకోకండి, అంతకని తక్కువ వేసుకోకూడదు, అంతకని ఎక్కువ కూడా వేసుకోకూడదు. దీన్ని బాగా చల్లారనివ్వాలన్నమాట. స్టవ్ ఆపిన వెంటనే ఇలా ప్లేట్లోకి అయితే వేసుకోండి. చల్లారుతుందని పెనంలాగా ఉంచినట్లయితే అడుగునైతే మాడిపోతుంది. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత అప్పుడు చల్లారిన తర్వాత అయితే మిక్సీ అయితే ఆడుకోండి. మినపప్పు చల్లారేలోపు మనం ఈ లోపు అయితే షుగర్ అయితే పొడి చేసుకుందామండి. ఈ షుగరు ఒకటికి ఒకటే లెక్క. కొంచెం మెత్తగా ఉన్నదనుకోండి కొంచెం తగ్గించుకోండి, మెత్తగా ఉన్నదనుకోండి దాని కప్పు నిండా అయితే వేసుకోండి. దీనికి ఎప్పుడు కూడా ఒకటికి ఒకటే లెక్క అండి. మీకు స్వీటు కరెక్ట్గా ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఈ కప్పు నిండా అయితే యాడ్ చేసుకోండి. నేనైతే దానికి ఇదే సరిపోతుందని వేసుకుంటున్నాను. చూడండి, షుగరు ఇలా పౌడర్ లాగా అయితే ఆడుకోవాలి మెత్తగాన. ఇది ఒక పక్కన పెట్టుకున్నాక అప్పుడు మినపప్పుని అయితే వేసుకుందాము. మినపప్పుని ఇలా మిక్సీలో వేసుకొని మనం పౌడర్ లాగా అయితే ఆడుకోవాలి. చూడండి, మిక్సీలోని మనం మినపప్పును ఆడుకున్నాం కదా, మరీ మెత్తటి పౌడర్లా కాకుండా చిన్న రవ్వలాగా ఉండేటట్లు ఆడుకుంటే మనకి సున్నుండ అయితే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోవడం వల్ల మరి మెత్తగా ఆడుకున్నాం అనుకోండి నోటికైతే అంటుకుపోతుంది. కొంచెం మనకి నోటికి రవ్వలాగైతే తగలాలి. ఇందాక షుగర్ పౌడర్ అయితే చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులోకి అయితే వేసుకొని ఈ మినపప్పు పొడిని కూడా ఇందులో అయితే వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి అయితే వెచ్చబెట్టుకోవాలండి. దీనికి 100 గ్రాముల నెయ్యి అయితే పడుతుంది. 100 గ్రాముల నెయ్యి వేడి చేసుకున్నాక చాలా కొంచెం వేసుకోవచ్చు, ఎక్కువైతే కొంచెం మిగిలిపోతుందండి. మనం చూసుకొని కలుపుకోవాలి. ఈ రెండు కలుపుకున్న తర్వాత మీకు షుగర్ సరిపోతుందో లేదని మీకు డౌట్ రావచ్చు. అలాంటప్పుడు కొంచెం ఈ రెండు కలుపుకొని కొంచెం నోట్లో వేసుకొని చూస్తే మీకు తెలుస్తుందండి. సరిపోలేదనుకోండి కొంచెం యాడ్ చేసుకోండి షుగరు, కానీ వీలైనంత వరకు సరిపోతుందండి. నేను ఇలాగే చేస్తాను కదా, నాకు తెలుస్తుంది కొలత. తెలియని వారికి అయితే నేను ఈ చిన్న టిప్ అయితే చెప్తున్నానండి.
నేను నెయ్యినైతే వేడి చేసుకున్నానండి. దీన్ని చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకోండి. వేడి మీదే కొంచెం కలుపుకోండి. కలుపుకుంటే మీకు ఇందులో సరిపోతుందో లేదో ఉండ చుట్టడానికి మీకు తెలుస్తుంది. తెలిసిన తర్వాత అప్పుడు మిగతా వేసుకోండి, లేకపోతే జారు అయితే అయిపోతుందండి. చల్లారిన తర్వాత అప్పుడు ఉండ చుట్టుకోండి. వేడి మీద అయితే చేయి పెట్టకండి, స్పూన్తోనే కలుపుకోండి. ఈ లోపు అది నానడం అది చేస్తుంది. మీకు కొంచెం పడుతుందో లేదో చూసుకోండి. మళ్ళీ ఇలా అయితే వేసుకున్నాను కదా, నాకు సరిపోలేదు. మళ్ళీ కొంచెం నెయ్యి అయితే వేడి చేసుకొని నేనైతే మళ్ళీ కలుపుకుంటున్నానండి. చూసుకొని వేసుకోలేనండి, ఏం పర్వాలేదు. చూసారు కదా, ఇలాగైతే ఉండ రావాలండి. ఇలా అయితే అన్ని ఉండలు చుట్టుకోవాలి. నేను చెప్పిన కొలతలతో మీకైతే కరెక్ట్గా చేసుకోండి. షుగర్ అన్నీ కూడా సరిపోతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.